ప్రాణం తీసిన గొప్ప. అది ఒక పెద్ద చెట్టు. దాని మొదలు దగ్గర కొన్ని రకాల రెక్కల పురుగులు చేరి కబుర్లాడుకుంటూ ఉంటాయి. ఆ కబుర్లు పెరిగి పెరిగి చివరికి ఎవ మనలో ఎవరు గొప్ప అనే వివాదానికి వచ్చింది. ఆ పురుగులలో ఒక రెక్కల చీమ గబగబా ముందుకు వచ్చి, చూడండి, నేను నేల మీద పాకగలను, గాలిలో ఎగరగలను, నేనే గొప్ప అంటూ అటు ఇటు తిరిగి చరచరా అంది. అది చూసి ఒక చీకురు పురుగు తన పెద్ద రెక్కలను ఆడిస్తూ, చూడండి నా రెక్కలు ఎంత పెద్దవో, మీలో ఇంతింత పెద్ద రెక్కలు ఎవ్వరికీ లేవు, నేనే గొప్ప అంది గర్వంగా తన రెక్కలు చూసుకుంటూ చూపిస్తూ. ఇలా అన్ని పురుగులు ఏవేవో గొప్పలు చెప్పుకుంటుంటే ఓ మినుగురు పురుగు చరచరా ముందుకు వచ్చి, ఊరుకోండి, లేనిపోని గొప్పలు చెప్పుకోకండి, నన్ను చూడండి, నేను నేల మీద పాకగలను, గాలిలో ఎగరగలను, అంతేకాదు మీలో ఎవ్వరికీ లేని గొప్పదనం నాకుంది. నేను మిలమిలా మెరిశానంటే నక్షత్రంలా ఉంటాను, ఆకాశం నుండి ఓ తార దిగి వచ్చింది కాబోలు అనుకుంటారు అందరూ నన్ను చూసి, ఎంత అందంగా ఉందో అని అందరూ మెచ్చుకుంటారు అంటూ గిర్రున తిరిగి మిలమిలా మెరిసిపోయింది. మినుగురు పురుగు మెరుపులు చూసి మిగిలిన రెక్కల పురుగులు నివ్వెరపోయాయి. ఏమీ మాట్లాడలేక కళ్ళప్పగించి ఊరుకున్నాయి. మినుగురు పురుగు వయ్యారంగా గాలిలో ఎగురుతూ మెరుస్తూ ఉంటే బంగారు పిచ్చుక చూసి రివ్వున వచ్చి ఆ మినుగురు పురుగును ముక్కుతో కరుచుకొని చెట్టు మీదకి వెళ్ళిపోయింది. మినుగురు పురుగు కదలలేకపోయింది, ఎగరలేకపోయింది. ఇది చూసి రెక్కల పురుగులన్నీ హడలిపోయాయి. అంతలో చీకురు పురుగు, చూసారా, నక్షత్రంలా మిలమిలా మెరిసే శక్తి నాకే ఉంది అంటూ గర్వంగా ఎగిరెగిరి పడిన మినుగురు పురుగు గతి ఏమైందో దానిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. నేనే గొప్ప నేనే గొప్ప అని విర్రవీగకుండా నడుచుకోవాలి అనుకుంటూ అటు ఇటు వెళ్ళిపోయింది.